Hi friends, welcome to syed farms అండి. ఈరోజు మైదుకూరు బెరసకోల సంత రావడం జరిగింది. ప్రతి శనివారం ఉదయం 5 గంటల నుండి 10 గంటలు జరుగుతుంది సంత. ఈ సంత వివరాలు వెళ్తే మైదుకూరు బస్టాండ్ నుండి బద్వేలు వెళ్ళే రోడ్డు అండి, 4 కిలోమీటర్లు ఉంటుంది. పక్కనే గడ్డమారిపల్లి అనే ఒక విలేజ్ వస్తుంది, దాని పక్కనే జరుగుతుంది సంత. మన ఛానల్ ఇంకా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా చూడొచ్చు. ఇక సంతలో వెళ్ళి అక్కడ ధరలు ఎలా కనుక్కుందాం ఫ్రెండ్స్. ఇది రంగు కాకిడేగా అండి. ఎత్తు 26 నుంచి 25 మధ్యలో ఉంటుంది. మంచి ఎత్తు పుంజు అండి, మంచి ఎత్తుగల పుంజు. నాకు తెలిసి 27 కూడా ఉంటుంది. వయసు వచ్చేసి 11 నెలలు. బరువు వచ్చేసి 4 కేజీల పైన ఉంటుందండి. అన్న ధర ఎంత?
10,000 చెప్పాను. ఒక్క నిమిషం, ఫోటో అయిపోయింది మా, ఒక్క నిమిషం.
ఈ ధర అయితే 10,000 రూపాయలు అయితే ధర చెప్తున్నారండి. చూడండి, పుంజు అయితే ఉండడం మంచి కండిషన్లో ఉంది. కట్ట కట్ట కట్టకుండా అంటుంది పుంజు అయితే. అన్న నంబర్ చెప్పనా?
380 199.
9010380199. పుంజును చూసి ఆగడమే లేదు. చూడండి, టైల్ కూడా మంచి టైల్ అండి, మంచి లాంగ్ టైలు. ఇది రంగు డేగా అండి, కాకి డేగా. ఎత్తు వచ్చేసి 25 నుంచి 24 మధ్యలో ఉంటుంది. బరువు 4 కేజీలు. వయసు 1 సంవత్సరం. ధర అయితే 5,200 రూపాయలు చెప్తున్నారండి. ఇదైతే ఖచ్చితమైన ధర కాదు, కొద్దిపాటి తగ్గింపు అయితే ఉంటుంది. పుంజు మంచి కండిషన్లో ఉంది. ఎండలో కట్టేసిన వల్ల అట్లా ఉంది పుంజు అయితే. చూడండి, ముందు పక్క షేప్ కూడా మంచి కండిషన్లో ఉందండి.
300 680 73.
773000680683. ఇదైతే ఖచ్చితమైన ధర కాదండి, కొద్దిపాటి తగ్గింపు అయితే ఉంటుంది. కావాల్సిన అయితే ఫోన్ చేయండి. ఇది రంగు ఎర్ర పొడగోడి అండి. ఇది ఎత్తు 25 నుంచి 24 మధ్యలో ఉంటుంది. బరువు 3 కేజీలు. వయసు వచ్చేసి 8 నెలలు. పట్టా పిల్ల అండి ఇది. దీని ధర వచ్చేసి 3,500 రూపాయలు చెప్తున్నారు. ఇది ఎర్ర పొడగోడి అండి. ఇది రంగు.
అలాగే ఇది ఇంకో పుంజు అండి. ఇది రంగు వచ్చేసి కల్లికల పొడకోడి కిందకి వస్తుంది, ఎర్రకల పొడకోడి గిడుగుని వస్తుంది. దీని ఎత్తు వచ్చేసి 26 నుంచి 25 మధ్యలో ఉంటుంది. బరువు 3 కేజీలు. వయసు వచ్చేసి 7 నెలలు. ఇది ఇంకా కూత కూడా వేయలేదండి. ఈ రెండు పిల్లలు వచ్చేసి పట్టా పిల్లలు అండి. ఈ రెండు వచ్చేసి 7,000 రూపాయలు చెప్తున్నారు. ఈ రెండు పట్టా పిల్లలు కలిసి 7,000 రూపాయలు చెప్తున్నారండి జత. ఇదైతే ఖచ్చితమైన ధర కాదు, కొద్దిపాటి తగ్గింపు అయితే ఉంటుంది. చాకున్న వాళ్ళకైతే మంచి పిల్లలు అయితే అండి. అన్నగారు అయితే నంబర్ అయితే ఇవ్వడం లేదు. ఇది ప్యారెట్ బిగ్ లాంగ్ టెంపర్ టైల్కి సంబంధించిన పుంజు అండి. ఇది మంచి కడ్డీ సోకులు కలిగిన పుంజు. రంగు వచ్చేసి పింగాలి, పశ్చిమగల పింగాలి. ఎత్తు 24 నుంచి 25 మధ్యలో ఉంటుంది. బరువు ఎంత ఉందనా? బరువు వచ్చేసి 3.5 కేజీ. వయసు ఎంత ఉందనా? వయసు వచ్చేసి 1 సంవత్సరం. ధర ఏం చెప్తానులో? ధర అయితే 6,500 రూపాయలు చెప్తున్నారండి. ఇదైతే ఖచ్చితమైన ధర కాదు, కొద్దిపాటి తగ్గింపు అయితే ఉంటుంది. చూడండి టైల్ చూడండి, మంచి టైల్, లాంగ్ టైలు. బాడీ కూడా చూడండి, ముందు పక్క షేపు. అన్న నంబర్ చెప్పనా? 9398125705. ఇది రంగు ఎర్రగట్ల నెమలి అండి, ఇటుక నెమలి అని కూడా అంటారు. ఎత్తు 26 నుంచి 25 మధ్యలో ఉంటుంది. మంచి ఎత్తు గల పుంజు. బరువు వచ్చేసి 4 కేజీలు బరువు. వయసు వచ్చేసి 1 సంవత్సరం. ఇస్కా రేట్ క్యా బోల్తీనా? దీని ధర వచ్చేసి 8,000 రూపాయలు చెప్తున్నారండి. ఇదైతే ఖచ్చితమైన ధర కాదు, కొద్దిపాటి తగ్గింపు అయితే ఉంటుంది. ఇది పుంజు వచ్చేసి మంచి లాంగ్ హెవీ టైల్ సంబంధించిన పుంజు అండి ఇది.
तुम्हें डील कर लिया।
ఇది పెట్ట వచ్చేసి బెరసజాతికి సంబంధించిన పెట్ట అండి. రంగు డేగ పెట్ట. డేగ కింది కదా వేణు వచ్చేది, డేగ కింది కదా వచ్చేది. ఇదైతే ఇప్పుడు ప్రస్తుతానికి అయితే పిల్లలు లేపి ఉందండి.
6 పిల్లలు.
6 పిల్లలు అయితే లేపి ఉంది. దీని ధర ఎంత వేణు?
6,000 చెప్తున్నా.
దీని పిల్లలు 6 పిల్లలు పెట్ట కలిపి 6,000 రూపాయలు చెప్తున్నారండి. ఇదైతే ఖచ్చితంగా ధర కాదు, కొద్దిపాటి తగ్గింపు అయితే ఉంటుంది. పిల్లలు కూడా చూపిస్తాను మీకు.
అది
ఇదిగోండి పిల్లలు అయితే మొత్తం అయితే 6 పిల్లలు ఉన్నాయి. మొత్తం ఈ కలరేనా వేణు?
అన్నీ బ్లాక్, కొంచెం వైట్ ఉన్నాయి.
బ్లాక్ కొంచెం వైట్ ఉన్నాయంట.
అన్నీ బ్లాక్ మెయిన్.
ఈ పెట్ట ఈ పిల్ల 6 పిల్లలు కలిపి 6,000 రూపాయలు చెప్తున్నారు.
0 59 79 682.
95059799682. కావాల్సిన వాళ్ళైతే ఫోన్ చేయండి. ఇదైతే ఖచ్చితమైన ధర కాదు, కొద్దిపాటి తగ్గింపు అయితే ఉంటుంది. వేణు మన ఫ్రెండే. ఇది రంగు డేగా అండి. ఎత్తు 24. వజన్ క్యా హై? వజను
వద్ద నాకు 3 కేజీ 300.
బరువు వచ్చేసి 3.5 కేజీ బరువు, ఒక 200 గ్రాములు తక్కువ. వయసు
బరస
వచ్చేసి 1 సంవత్సరం. రేట్ కావాలి దీనికి
3.5.
ధర వచ్చేసి 3,500 రూపాయలు చెప్తున్నారండి. మంచి రీజనబుల్ ధరనే. పుంజు అయితే బాగుంది, మంచి కండిషన్లో ఉంది. చూడండి టైల్ కూడా మంచి టైలు. ఇది రంగు వచ్చేసి కోడినేమిలే అండి. ఎత్తు 24, బరువు 3.5 కేజీ, వయసు 11 నెలలు. రేట్ కావాలి దీనికి? దీని ధర వచ్చేసి 3,200 రూపాయలు చెప్తున్నారు.
రస్సీ ఇసి గానే
చూడండి
దేనగిరి మురుగా
నంబర్ బోలో.
70
72 80 88 83
85 83 20 8
28 30.
30.
ఇది షార్ట్ బిగ్ లాంగ్ టైల్ సంబంధించిన పుంజండి. ఇది రంగు నల్ల కక్కెర. ఇది ఎత్తు వచ్చేసి 24. వజన్ క్యా హై? బరువు వచ్చేసి 3 కేజీలు. ఉమ్మరు సాలే. వయసు వచ్చేసి 16 నెలలు. రేట్ క్యా బోల్ దీనికి? ధర అయితే 4,000 రూపాయలు చెప్తున్నారండి. ఫైనల్ అయితే 3,500 అయితే ఫైనల్ ఇస్తారంట. ఇది ముందు పక్క షేపు.
నంబర్ బోలోజీ.
720 750 6351.
720 750 6351. ఇది వచ్చేసి రంగు ఎర్ర కక్కేరండి, రెడ్ కీరి. ఇది ఎత్తు వచ్చేసి 24, బరువు వచ్చేసి 3 కేజీ, 3.5 కేజీ, వయసు వచ్చేసి 9 నెలలు. ధర చెప్తానా?
నా జత 6000 చెప్పినా.
ఇది వచ్చేసి 3000 రూపాయలు చెప్తున్నారని. ఇంకోటి దాని పక్కనే ఉంది. ఇది ఒకే కుంపట్లో పిల్లలు. ఈ జత వచ్చేసి 6000 రూపాయలు చెప్తున్నారు. చూడండి, ఇది వచ్చేసి సైజు 22, 23 సైజు ఉంటుందండి. బరువు 3 కేజీలు, వయసు వచ్చేసి 9 నెలలు. ఇవి రెండు పిల్లలు కలిపి 6000 రూపాయలు చెప్తున్నారండి. రెండు ఎర్రకక్కెళ్ళే. ఇది రంగు వచ్చేసి కాకినెమిలి అండి. ఎత్తు వచ్చేసి 24 నుంచి 23 మధ్యలో ఉంటుంది. బరువు 4.5 కేజీ, వయసు 1.5 సంవత్సరం. నా ధర చెప్తానునా?
6000 చెప్పినానా.
ఈ ధర వచ్చేసి 6000 రూపాయలు చెప్తున్నారండి. ఇది మంచి చిలకడకు సంబంధించిన పుంజు. ఇది చూడండి, మంచి కండిషన్లో ఉంది పుంజు అయితే, మంచి కండిషన్లో ఉంది. ఇది ముందు పక్క షేప్ అండి. ఇది రంగు పింగాళి అండి. ఇది పశ్చిమగల పింగాళి. ఇది ఎత్తు 25, బరువు 3.5 కేజీ, వయసు 1 సంవత్సరం. నా ధర చెప్తాను. ధర అయితే 4000 రూపాయలు ధర చెప్తున్నారండి.
రేటు కాదు.
ఇవైతే ఖచ్చితమైన ధరలు కాదండి, కొద్దిపాటి తగ్గింపు అయితే ఉంటుంది. కావాల్సిన అయితే అన్నగారు నంబర్ ఇస్తా, కాల్ చేయండి.
ఐదుగురు దాని ఆయన.
నంబర్ ఏమన్నా?
82477
8247724684. అవి కాకినేమిలి. ఇది రెండు అన్నట్టే అండి. కావాల్సిన అయితే ఫోన్ చేయండి. ఇది రంగు ఎర్రగడ్ల జీలగండి. ఇది మంచి బెర్సకి సంబంధించిన పెట్ట. ఇది బరువు ఎంత ఉంది నా పెట్ట? ఇది బరువు వచ్చేసి పెట్ట 3 కేజీలు బరువు చెప్తా ఉందండి. ఈ ధర వచ్చేసి 3500 రూపాయలు చెప్తున్నారు. మంచి హెవీ సైజ్ గల పెట్ట ఇది. చూడండి, ఇవి వచ్చేసి టర్కీ కోళ్ళు అండి. ఇవి ఒక మేలు ఒక ఫీమేల్ అయితే ఉన్నాయి. ఇవి ఈ జత వచ్చేసి 6,500 రూపాయల ధర చెప్తాను. మంచి హెవీ సైజు గల పెట్టాలండి. ఇది పెట్టా పుంజు రెండు ఇవి. అన్న నంబర్ ఏమైనా చెప్తానా? అన్నగారు ఏదైనా నంబర్ వేయడానికి అయితే ఇష్టపడడంలే, భయపడుతున్నారు. తప్పుగా అయితే ఎవరు అనుకోవద్దు. ఇది ప్యారెట్ బీక్ లాంగ్ టెంపర్ టైల్కి సంబంధించిన పుంజు అండి. మంచి కాయిన్ హెడ్ గల సంబంధించిన పుంజు, రింగ్ నోస్ గల పుంజు అండి. రంగు సేతువ, ఎత్తు 26 నుంచి 25 మధ్యలో ఉంటుంది. బరువు 5 కేజీలు, వయసు 2 సంవత్సరాలు, ఇంచుమించు 2 సంవత్సరాల వయసు ఉంటుంది. దీని ధర వచ్చేసి 11,000 రూపాయల ధర చెప్తున్నారండి. చూడండి, బాడీ కూడా మంచి గట్టి బాడీ అండి, డబల్ బాడీ, మంచి రింగు నోస్ గల పుంజు. చూడండి, సోగలు కూడా మంచి సోగలండి ఇవి. ఇది ప్యారెట్ బిగ్ లాంగ్ టెంపరేచర్ సంబంధించిన పెట్ట అండి. ఇది రంగు సేతువ, బరువు 3.5 కేజీ నుంచి 4 కేజీల మధ్యలో ఉంటుంది. ఇది తొక్కులు అయితే పడుతుందండి, గుడ్లోకి వస్తుంది అంటున్నారు. మంచి రింగ్ నోస్ గల పెట్ట అండి. ఇది మంచి ముద్దు జుట్టు గల పెట్ట. చూడండి, నోస్ కూడా మంచి నోస్ అండి. దీని ధర వచ్చేసి 6,000 రూపాయలు చెప్తున్నారండి. గుడ్లకైతే వస్తుంది త్వరలో. ఈ పుంజు పెట్ట కలిపి 17,000 రూపాయలు చెప్తున్నారండి. ఇవి రెండు ఒకటివే. ఈ రెండు కలిపి 17,000 రూపాయలు చెప్తున్నారు. అన్న నంబర్ చెప్పనా?
95 73 05 08 64.
95 73 05 08 64. కావాల్సిన అయితే ఫోన్ చేయండి. ఇదైతే ఖచ్చితమైన ధర కాదు, కొద్దిపాటి తగ్గింపు అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా చూడొచ్చు.